S eight news కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గ వర్గం కాంగ్రెస్ అనుభవ రాహిత్యంతో సస్యశ్యామలంగా ఉన్న తెలంగాణ ప్రాంతం నేడు ఎడారిగా మారే పరిస్థితి నెలకొందని, తెలంగాణ నీటి ప్రయోజనాలను కాపాడాలంటూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేపట్టిన చెలో నల్గొండ భారీ బహిరంగ సభకు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని సుభాష్ నగర్ నూట ముప్పైవ డివిజన్ నుంచి M L C Shambhipur Raju, hat trick M L A K P Vivekananda, corporator Gudimetla Suresh Reddy ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు భారీగా తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రెసిడెంట్ పోలే శ్రీకాంత్, అడపా శేషు, శేఖర్, శ్రీను, ప్రజాప్రతినిధులు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ, కేసీఆర్ గారు
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, ఏపీ వివేకానంద గారి నాయకత్వం. ఈ రోజున మన ప్రీతమ నాయకులు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులైనటువంటి కేసీఆర్ గారు నల్గొండ జిల్లాలో మీటింగ్ పెడుతున్నారు కాబట్టి మన సుభాష్ నగర్ వన్ థర్టీ డివిజన్ మా కార్పొరేటర్ హేమలత సురేష్ రెడ్డి గారు, మా అధ్యక్షుడు పోల శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా నాయకులందరూ కూడా కేసీఆర్ గారు పూర్తి మద్దతు ఇవ్వాలని ఇక్కడి నుంచి కూడా బయలుదేరడం జరుగుతుంది. ఇక ఆ ప్రోగ్రాం జయప్రదం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. జై తెలంగాణ.
మరి ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి మన కేసీఆర్ గారి పిలుపు మేరకు మన సుభాష్ నగర్ వన్ థర్టీ డివిజన్ నుంచి భారీ ఎత్తున మన బీఆర్ఎస్ కార్యకర్తలు నల్గొండకి బయలుదేరడం జరుగుతున్నది. ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం మన హక్కులను కాలరాస్తూ మన కృష్ణా జలాలని మనకు మన వాటా మనకు రాకుండా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే కేంద్ర కేంద్రానికి అప్పగించిందో ఆ అదేదైతే ఆ విషయం ఏదైతే ఉందో ఇలా పబ్లిక్లో పబ్లిక్ మీటింగ్లో మొత్తం బయట పెట్టడానికి మేమందరం ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. జై తెలంగాణ.
కేటీఆర్ చంద్రశేఖరరావు వస్తున్నారు కాబట్టి ఆ సభకు ఏదైతే వాటర్ విషయం ఉందో ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ తప్పుడు విధానం అవలంబిస్తుంది కాబట్టి ఈ విషయం మీద బహిరంగ సభ పెద్ద బహిరంగ పెడుతున్నారు. ఆ సభకు వన్ థర్టీ డివిజన్ నుండి భారీ ఎత్తున సురేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున బయలుదేరుతున్నాం. Thank you.
One thirty division Subhash Nagar నుంచి మరి ఏదైతే నల్లగొండలో మరి ఆ గౌరవనీయులు కేసీఆర్ గారు ఏదైతే మీటింగ్ పెడతా ఉన్నారో ఆ మీటింగ్కు మరి మా కుతుబ్లాపూర్ నియోజకవర్గం మొత్తం నుంచి కూడా పెద్ద మొత్తంలో అక్కడ వెళ్తూ ఉన్నాము. మరి మొన్న గెలిచిన కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఈ యొక్క బీజేపీ పార్టీ కానివ్వండి, మరి ఇప్పటిదాకా హైదరాబాద్ ఎంత డెవలప్ చేసారో ప్రజలంతా కూడా చూస్తూ ఉన్నారు. మరి ఇంత డెవలప్ చేసిన తర్వాత కూడా ఈ యొక్క కృష్ణా బేసిన్ మీద కానివ్వండి, ఇంకో దాని మీద కానీ అన్నిటి మీద కూడా మరి ఒకటే పని పెట్టుకుంది గెలిచిన కాంగ్రెస్. ఇచ్చిన హామీలు పూర్తి చేయకుండా ఓన్లీ బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని టార్గెట్ చేసి ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మార్చి మమ్మల్ని బద్నాం చేద్దామని చూస్తూ ఉన్నారు. మరి దాని గురించి ఏదున్నా కూడా మరి ఈరోజు మొట్టమొదటిగా మేము ఓడిపోయినా కూడా ప్రజలలో ఉంటాం, ప్రజల యొక్క సాధక బాధకాలు తీరుస్తాం. రేపు పొద్దుగాల ఏవైతే ఆరు గ్యారంటీలు తీర్చకపోతే మా బిఎస్ఆర్ బీఆర్ఎస్ టీం మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి ప్రతి ఒక్కడికి కూడా ఈ యొక్క పథకాలు వచ్చేలా చేస్తామని మనకు చెప్పేటందుకే మరి ఈరోజు అనారోగ్యంగా ఉన్నా, మొన్న మొన్న యాక్సిడెంట్ అయ్యి కాలు ఆపరేషన్ అయినా కూడా ప్రజలే ముఖ్యం, నా ఆరోగ్యం ముఖ్యం కాదని మరి ఈరోజు కేసీఆర్ ముందుకొచ్చి ఆ యొక్క మీటింగ్లో పాల్గొన్నారు. దాన్ని జయప్రదం చేస్తాకి మేము ఇక్కడ మొత్తం కూడా బయలుదేరి వెళ్తాం. జై.